అలా అనుకండి చచ్చిన బ్రతికినా మీ పాదాల దగ్గర తప్ప నాకు వేరే చోట ఎక్కడుంది అదంతా నాకు అనవసరం కానీ ఇంట్లో మాత్రం నీకు స్థానం లేదు ఆ స్థానం వేరే ఒకరికి ఇదివరకు ఇచ్చేశాను నాన్న మనసు మారేటట్లు లేదే ఏం చేద్దాం కా ఏడుగుండ్లవాడా ఏమిటి ఇలా ఉలకుండా పలకుండా చూస్తూ నిల్చున్నావు మా అమ్మని నాన్నని ఎందుకు ఇలా చేసావు మేము ఏడుస్తుంటే చూస్తూ ఉండడానికి ఆనందమ్మా పార్వత నీ ఒక అమ్మాయి పాప మొగుడా తన్ని వెళ్ళగొట్టాడు ఏం చేస్తుంది నేరుగా తిరుపతి వెళ్ళింది నా భర్త నాకు ప్రసాదించు స్వామిని ప్రార్థించి అంపే తెల్లవారి సరికి ఆమె ముగుడు తిరుపతిలో ఉన్నాడు లప్పు వేసుకొని చంపప్పుడు కూరుకుని అమ్మాయి ఇంటికి తీసుకెళ్ళాడు చిలక గురింకెల్ల హాయిగా కాపురం చేస్తున్నాడు తప్పి అమ్మకి నాన్నకి రాజీచ్చేడే మన వల్ల కాదు అది తిరుపతి దేవుడు అక్కడ వెళ్ళే సాధ్యమని చందర్మమ్మ చెప్పాడు మనం తిరుపతికి పోదామా అవునక అక్కడికి వెళ్ళి దేవుడిని నేరుగా అడుగుదాం ఎలా వెళ్ళాడో నాన్న బయట తాళమశాడే యా ఇది కూడా వేసుంది పప్పి అక్కడమ్మా నువ్వా నేనే ఎక్కడికే తప్పించు పారిపోతున్నావు నేను పప్పి తిరుపతికి పోతున్నావు తిరుపతికా ఎందుకు దేవుడితో కొంచెం పని ఉంది వెళ్ళొచ్చిన తర్వాత చెప్తాను గాని ఈ మాట ఎవరితో అన్నావు కాదు అదే అనగానికి నాకేం పని మరి తిరుపతి దారి తెలుసా తెలియదు తెలుగమ్మా రైల్వే స్టేషన్ కొళ్ళి ఎవరినన్నా అడుగుదాం అయ్యో పిచ్చి పిల్ల నేనుండగా ఎవరిని అడగడం ఎందుకే నేనే మిమ్మల్ని తిరుపతి బండి ఎక్కించి వస్తా చాలా మంచిదాని తెలుగమ్మా ఎన్నాళ్ళు తెలియలేదుగా నా మంచితనం ఇప్పుడు బాగా తెలుస్తుంది రండి కపి నువ్వు కూడా వస్తున్నాను

వెళ్ళండి వెళ్ళండి నువ్వు లక్షాధికారి పరువు మర్యాద కలవాడి నీ భార్య ఒక బిచ్చగత్తిలో ఇలా వాకిట్లో పడి ఉంటే నీకెలా ఉందో కానీ నీవు ఉప్పు పులుస్తుంటున్న నాకు మాత్రం చాలా అవమానంగా ఉంది అవమానం కాదురా అసూయ నేను సంతోషంగా ఉండడం మీకు ఎవరికి ఇష్టం లేదు అయినా నీతో బామా నువ్వు నేను ఎక్కడికి ఏమిట్రా నా పిల్లలు దేవుడు కొలువై ఉన్న ఈ దేవాలయాన్ని విడిచి నేను ఎక్కడికి వెళ్ళను నా ప్రాణాలు ఇక్కడ పోవలసింది విన్నావా శేఖర్ భామకి ఇల్లు లేదా వాకిలి లేదా అనుభవించడానికి ఐశ్వర్యం లేదా అవన్నీ వదిలి రాత్రంతా నీ ఇంటి ముందు ఎందుకు చేసిందిరా తపస్సు నువ్వంటే ఆవిడికి అంత భక్తి నువ్వు దేవుడితో సమా శేఖర్ నీకు దండం పెడతాను జరిగిందంతా మర్చిపోయి భామను క్షమించు మీరిద్దరూ పచ్చగా కాపురం చేస్తుంటే చూడాలని నా కోరిక నేను పచ్చగా కాపురం చేయడమే కానీ కావాల్సింది అవునరా చేస్తాను కానీ ఈ దురహం కడితో మాత్రం కాదు నిర్మల రేపే నిర్మలను పెళ్ళాడబోతున్నాను ఏమిటమ్మాయి నాకేం అర్థం కావట్లేదు నాకు చాలా భయం కావద్దు ఎక్కడికైనా పారిపోదాం పదమ్మా ఓ సిగర్రి పిల్ల ఈయన కాసిన చెను నక్కల పాలు చేస్తావటి శేఖరు నిన్ను చర్చానని అనుకుంటున్నాడు అతను బెదిరించి రేపే రిజర్స్ పెళ్లికి ఏర్పాటు చేయమను పెళ్లి మాట దేవుట ఆ పిల్లలు మాయం చేసింది మనమేం తెలిస్తే అమ్మా ఎలా తిరుస్తుంది పిల్లలు తిరిగి వస్తేగా నాకేమీ తెలియదండి మా అమ్మే పిల్లల్ని తిరుపతిలో ఎక్కించి జమ్ముతో పంపించింది ఆ పిల్లల్ని వాడితో తిరుపతి ఎందుకు పంపించావు చెప్పు నిదం చెప్పు లేకపోతే నీ పెరస్ తీ చుట్టు చుట్టు మా చుట్ట ఆ పిల్లలు తిరుపతికి పోతారంట వాడితో పంపించేది బాబు నుశావశైక శేఖ ఇప్పుడే ఇప్పుడైనా తెలిసిందా పిల్ల నిజ స్వరూపం అది గెలగా ఈ తేలు కొరే సంథ జరిగింది జరిగిపోయింది నన్ను క్షమించరా వెంటనే తి సంగతి నేను చూస్తాను ముందు వెళ్ళి పిల్లల్ని కాపాడు కదిలేవాను పాలిస్తాను పుట్టి భూమి మీద పడి నేను చేసిన ఘనకార్యం ఒకటి లేదు ఇప్పుడు వచ్చింది నాకు ఛాన్స్ ఏయ్ ఏమిట చూపులు జ్యూస్ తాగావా మిమ్మల్ని ఏం చేస్తారో తెలుసా జైల్లో పాలిస్తాను అంతవరకే ఉంది నాకు పవర్ నాకే పవర్ ఉంటే నా సావి రంగా మిమ్మల్ని ఇద్దరిని ఏం చేసేవాడిని తెలుసా ఆ దూరానికి వేలాడి కట్టి ఒక బ్లేడ్ తీసుకొచ్చి కండలు కర్ర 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 కోసి ఎర్రతి గుంటూరు మెట్ట మరపకాయ కారణం అది అమ్మ బాబు అయిన దానికి కూడా మీకు అర్హత లేదు పోలీసులు వచ్చేదాకా ఇక్కడే ఉండాలి కదిలేరాస్తాను గక్కలు మీరు అలాగే నిలబడి ఉండండి నేను ఇలాగే పడుకొని చూస్తుంటాను మిమ్మల్ని ఏమయ్యారో ఏటో కొంచెం పరగా పోి కాసేపట్లో మీరు కూడా అంతకంటే ఎత్తుకే పోతాం తినండి మీరు ఇక్కడే ఉండండి మేము ఎప్పుడే వస్తాం నిన్ను ఎక్కడ పంపించినా ఇంతే ఈ పిల్లలు పెట్టుకుని ఎంతసేపు కావలి అని తెచ్చా பாப்பி டா வரப்படாத வால்மலை சாப்பிடுற ஹ எத்தனை கக்கா ஏறிக்கிட்டே ஹ ஹ என்ன பணிகே வர அந்த ஐத்தான ஹ ஹேய் பிலா அதிரோ

उना ఏమిట లేదు గుస్సు గుస్సు అంటే శబ్దం వస్తుంది జాగ్రత్త అటు పోర్వద్దు కావం ఉంటా ఎక్కువ పత్తి © bf అమ్మ నన్ను వస్తున్నాడు అమ్మకా మనల్ని తీసుకెళ్ళిపోతారే ఎలా దేవుడితో నేర్ప మాట్లాడద్దు వచ్చేస్తున్నా గొప్పవాడా వెంకటరమణ ఇంతమంది భక్తులకు జ్ఞానోదయం ప్రసాదిస్తున్నావే మా యావడి కళ్ళు తెరిపించలేవా స్వామి యావండి ఆ భగవంతుడు సాక్షిగా చెబుతున్నా వ్యాపార విషయంలో గాని ఇంటి విషయాల్లో గాని నేను ఏ విధమైన జోక్యం కలిగించుకోను ఇక ఆ వ్యవహారాలన్నీ మీరు అల్లుడు గారు చూసుకోండి నేను నా మనవరాళ్లతో ఆడుకుంటూ ఆనందంగా కాలం గడుపుతాను కనకం నీలో ఎంత చక్కని మార్పే ڪندل پينو